నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో పౌర్ణమి గడియలు రావడంతో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి శ్రీశైల గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దేవస్థానం ఘనంగా నిర్వహించింది. శ్రీ స్వామి అమ్మవార్ల మహామంగళహారతుల అనంతరం శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులను పల్లకిలో ఆసీనులు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి తరువాత శ్రీ స్వామి అమ్మవార్ల ధర్మ ప్రచార రథంలో ఊరేగింపుగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఆలయ ఏఈఓ వెంకటేశ్వరరావు అర్చకులు ప్రారంభించారు. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఆలయ రాజగోపురం నుంచి ప్రారంభమై గంగాధర మండపం, అంకాలమ్మ ఆలయం, నంది మండపం, గంగా సదనం, బయలు వీరభద్రస్వామి ఆలయం, పంచమఠాలు, మల్లమ్మ కన్నీరు పుష్కరిణి వద్దకు చేరుకుని తిరిగి నంది మండపం మీదుగా ఆలయ మహాద్వారం చేరుకోవడంతో శ్రీశైలం గిరి ప్రదక్షిణ కార్యక్రమం ముగిసింది. క్షేత్రాన్ని ఆధ్యాత్మిక రిపీట్ క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దడంలో భాగంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ గిరి ప్రదక్షిణలో వందలాది మంది భక్తులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ ముగిసింది. అనంతరం అమ్మవారి ఆలయంలో మధ్యాహ్నం పౌర్ణమి గడియలు రావడంతో లక్ష కుంకుమార్చన పూజలు జరిపించారు. లక్ష కుంకుమార్చనలో భక్తులు పరోక్ష సేవలో పాల్గొనే అవకాశం కల్పించింది. ఇందులో మొత్తంగా పంతొమ్మిది మంది భక్తులు పరోక్ష సేవలో కుంకుమార్చనలో పాల్గొన్నారు. ఇందులో తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు తదితర ప్రాంతాలకు చెందిన భక్తులతో పాటు ఆస్ట్రేలియా దేశం నుంచి ఒక ప్రవాస భారతీయుడు ఈ పూజలు నిర్వహించుకున్నారు. లక్ష కుంకుమార్చనలో ముందుగా పూజ సంకల్పం పఠించి తర్వాత కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ, లక్ష కుంకుమార్చన పూజ జరిపించారు. శ్రీశైలం క్షేత్రానికి స్వయంగా విచ్చేయలేని భక్తులు వారి గోత్రనామాలతో ఆయా ఆర్జిత సేవలను పరోక్షంగా జరిపించుకునేందుకు వీలుగా దేవస్థానం ఈ ఆర్జిత పరోక్ష సేవను నిర్వహిస్తోంది. ఈ పరోక్ష సేవకు భక్తులు ఆన్లైన్ ద్వారా ఒక వెయ్యి నూట పదహారు సేవా రుసుము చెల్లించాల్సిందిగా ఉంటుంది. భక్తులు ఈ సేవా రుసుమును దేవస్థానం వెబ్సైట్ ద్వారా చెల్లింపు చేయవచ్చు.